ఇప్పుడు వచ్చిన యూత్ లీడర్లు, యూత్ బాలకాలు, కుల పెద్ద మనుషులు పదవులు తీసుకున్న ఇప్పుడు ఎందుకంటే పేరు పెట్టాలంటే చాలా సేపు అవుతుంది. అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు, సెక్రటరీలు కానీ అందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా ఇప్పుడు ఏమున్నదంటే, ఇప్పుడు మనం బేడ బుడగ జంగాలం వెనకట తిన్నాము, తాగినాము, మన చండ తిరుగుడు, వచ్చుడు, పెళ్ళాం పిల్లలు జాదుడు, పెళ్లి పబ్బం చేసుకోవటం, వెళ్ళిపోవటమే. కానీ ఇప్పుడు ఈ ఒక 5-10 సంవత్సరాల కాంచి మన బేడ బుడగ దాంట్లో చాలా జాగృతి పెరిగింది. ఒక మనం ఈ శ్రీరామ్, మనం ప్రతి జాతిలో ఉన్నది ప్రతి కమిటీ. 5 సంవత్సరాలు అయింది శ్రీరామాంజనేయ కమిటీ దళ కట్టి. ఆ కమిటీ దళ కట్టిన కాంచి ఇంకా చాలా మంది కూడా బజరంగ్ దళ్ అని ఇంకా ఎన్నో మన హిందుత్వం గురించి కూడా యూత్ పిల్లగాలే కానీ కట్టిన కాంచి మనం ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గర కూడా మనం ఒకటి పోవడం జరిగింది. ఒక సంస్థ గురించి కూడా మనకి చర్చ జరిగింది. ఇప్పుడు తొర్రూరులో కానీ ఏది చేసినా కూడా మనకి అవగాహన పత్రం అవుతుంది. ఏ వచ్చినా, ఏ పత్రిక వచ్చినా మన శ్రీరామ అత్యంతరులు కూడా ఇంటిల్లు తిరిగి కూడా పోయారు. కాకపోతే ఏమున్నదంటే ఇప్పుడు ఈ పదవులు ఈ ఒకటి ముఖ్యం కాదు, మన అందరం సభ్యులం ఇలా మన ప్రతి ఒక్క బేడ బుడగ జంగం హిందుత్వం, మనం ఇలా హిందూ ధర్మం గురించే. ఇప్పుడు ఈ నుంచి ఏమున్నదంటే మన వాళ్ళకి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మనం ఉన్నామని ముందుకు ఉండాలి. ఒకటి మెయిన్ మన జాగ్రత్త. రెండోది, ఇప్పుడు హిందుత్వం గురించి మనం దాంట్లో మందిరం కట్టారు. ఇప్పుడు తొర్రూరులో కూడా కమిటీ అయింది, ఇక్కడ కమిటీ అయింది. చాలా ఇస్తుంటే మనం ధర్మం గురించి కూడా మన శ్రీరామనవమి నాడు కూడా 50 కిలోల రవ్వ వండి కూడా అన్నదానం చేస్తే చాలా మంది మంకాలు కూడా సంతోషపడ్డారు. చాలా మంది కూడా 10 మందిలో కూడా బేడ బుడగ జంగాలు బా వీళ్ళు చేసిరని కూడా చాలా ఒక ఐక్యత వచ్చింది. మన యూత్ ముఖ్యంగా, మేమంటే పెద్దవాళ్ళు ముసలి అయిపోతున్నాం. ఇప్పుడు మీ చేతిలో ఉన్నది పదవులేగా. యూత్ లీడర్లు, యూత్ బాలకాలు ముందుకు వచ్చి మన సమాజం హిందుత్వం గురించి ముందుకు తీసుకోవాలని ఒక కోరిక. రెండోది, నేను అంటున్నాను, మీరు తప్పు పెట్టుకోండి, మనకి పెద్ద గుసాయి పేరంటానని మన బాబాయ్ చెప్పినట్టుగా దయచేసి దేవతల కాడ తుర్కోను తెచ్చి హలాలు చేయకుండా ముఖ్యంగా. ఎందుకంటే నేను చాలా సార్లు మీకు చెప్పేది, మన హిందుత్వం గురించి చెప్పేది ఒక్కటి. ఎందుకంటే ఒకవేళ అన్నారం పోయినవా, దేవుని మొక్కున్నవా, అది ఆడపిల్లని కోసుకున్నవా, హలాలు చేసుకున్నవా, అది ధర్మం. పెళ్ళిళ్ళ కాడ కానీ, పబ్బాల కాడ కానీ, పబ్బాల కాడ కానీ ముఖ్యంగా మనం బొట్టు పెట్టుకున్న మంకాలు ఇప్పుడు చల్తాంలే. మందిర కాడ పోయి కూడా <coughs> సమ్మక్యాత్ర పూజారి కూడా చెప్పిండు, ఎవడైతే హలాలు కోస్తారో వాళ్ళకి దేవుడు మోక్షం లేదు, ఇది చల్లదని కూడా ఇంటర్నేషనల్ వచ్చింది. అది అన్నారు. మనకి జాగృతి రావాలంటే మన వాళ్ళు మాత్రం కొంచెం హలాలు అన్నది ఈ ఒక్కటి ప్రతి దేవతల దగ్గర చేయొద్దు. ఒకటి పెళ్ళిళ్ళ కానీ పబ్బులు కానీ. ఇంకోటి, ఎవరైనా నిరుపేదలు మన దాంట్లో ఏదైనా ఆపద వచ్చిందంటే ఇప్పుడు చాలా మంది చందా వేస్తున్నారండి. ప్రతి ఊళ్ళో చూసే వీడియో ఒక 500, 1000 రూపాయలు. అవి అసుంటి దానికి కూడా మీరు జాగృతి రావాలి. మనం ఎందుకంటే ఎన్నో తింటున్నాం, ఎన్నో తాగుతున్నాం. ఒక 500 రూపాయలు, 200 రూపాయలు మనం ఇచ్చి వాళ్ళకి చందా ఇస్తే వాళ్ళకు ఒక వారం 10 రోజులకు పట్టగలుగుతుంది. ఇది రెండోది. ముఖ్యంగా చాలా మంది బానిసలై అలవాటు ఏమైందంటే సార్లు కల్లులు ఈ ఉచ్చుకుని తాగుతున్నాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నదని అనుకునే కానీ ప్రతి ఒక్క సంవత్సరం మనము ఇది ఏమంటారు, హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోండి ప్లీజ్. మీ అందరికీ నమస్కారం. ఏం చెప్పనా, రోజుకి 50 రూపాయలు మన ఇంట్లో వేసి పెడుతున్నాం. ఎందుకంటే ముఖ్య విషయాలు ఇవన్నీ. ఇప్పుడు మన కొంతమంది రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళు ఏమి ఇస్తారు, చందా ఆట 5,000 ఇస్తారు, 10,000 ఇస్తారు. ఒక 5,000 రూపాయలు సంవత్సరానికి కట్టుకుంటే 5 లక్షలు పాలసీ అవుతుంది. మీ అందరం కట్టుకుని నేను 30,000 కడుతున్నానండి. ముగ్గురు మెంబర్ ఇవాళ రోజులు ఏదైనా అయితే 10 లక్షలు ఏ హాస్పిటల్లో ఇలాజ్ చేసుకోవచ్చు. రోజుకి 50 రూపాయలు పాలసీ ఖర్చు పెడుతున్నాం కదా, అవకాశం ఉంటే దాంట్లో ఉండండి. చాలా మందికి తెలియకపోతే తప్పు పనులు.